రిపోర్టర్ చిరంజీవి, పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలంలోని అంబడిపూడి గ్రామ మండల ప్రధాన కార్యదర్శి కూనిశెట్టి సత్యనారాయణ తిరుమల తిరుపతి దేవస్థానం పాదయాత్ర చేశారు. పవన్ కళ్యాణ్ వీర అభిమాని.
కరెక్ట్గా మేము సత్తెనపల్లి నరసరావుపేట వెళ్తాం. ఎక్కడ? ఇటు వెళ్తాం.
నా పేరు సత్యనారాయణ, కె సత్యనారాయణ. మాది అంబడిపూడి గ్రామం, అచ్చంపేట మండల ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు రా రాక్షస పాలన అంతం కావాలని, ఈ మా కూటమి ప్రభుత్వం అధికారం రావాలని, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం చేసింది కాబట్టి, సీఎం తర్వాత సీఎం చేసింది కాబట్టి మొక్కు తీర్చుకోవడానికి పోతాం.
నాన్న పేరు కె సత్యనారాయణ, అచ్చంపేట మండలం కదా కార్యదర్శి,
మండల ప్రధాన కార్యదర్శి,
మండలం ప్రధాన కార్యదర్శి. మా నాన్న తిరుపతి వెళ్ళడానికి కారణం జగన్ ప్రభుత్వం అంతమయ్యి
కూటమి కూటమి ప్రభుత్వం
ఓటో ప్రభుత్వం ఓటో ప్రభుత్వం రావాలని, ఓటో ప్రభుత్వం అధికారంలోకి రావాలని మా నాన్న కాళ్ళ
కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయింది కాబట్టి సీఎం తర్వాత సీఎం.
పొంగ పొంగ డిప్యూటీ సీఎం అయింది కావున మా కాలినడకన తిరుపతి వస్తానని మొక్కున్నాడు.
పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం అంబడిపూడి గ్రామం కూనిశెట్టి సత్యనారాయణ. నేను అచ్చంపేట మండలం ప్రధాన కార్యదర్శిని. పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలవల గెలవలేదా అనుకున్నారు. ఎమ్మెల్యే గెలిచి ఆరు శాఖలు తీసుకొని డిప్యూటీ సీఎం పదవి తీసుకొని మాకు బ బహుదాన ఆనందంగా ఉంది. నేను తిరుపతి వెంకటేశ్వర స్వామి దాకా పాదయాత్ర చేసి ఆయన బాగుండాలని, ఆయన
ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి పాదయాత్ర?
అంబడిపూడి నుంచి తిరుపతి వెంకటేశ్వర స్వామి దాకా తిరుపతి వెంకటేశ్వర స్వామి దాకా పాదయాత్ర చేసి ఐదు వందల కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్లు నడిచి నడుచుకుంటూ వెళ్ళా నడుచుకుంటూ వెళ్ళి పాదయాత్ర పాదయాత్ర చేసి ఆయన బాగుండాలి, ఆయన ప్రభుత్వం బాగుండాలి, చంద్రబాబు ప్రభుత్వం బాగుండాలి, పథకాలు అందాలి అని కోరుకు కోరుకొని ఆ దేవుని మొక్కుకొని మళ్ళీ సీఎం కావాలని, పవన్ కళ్యాణ్ మళ్ళీ సీఎం కావాలని కోరుకున్నాను.
ఎన్ని కిలోమీటర్ అండి? మీరు వెళ్ళారు నడుచుకుంటూ నడుచుకుంటే.